మోసపూరిత హామీలతో బీఆర్ఎస్ 10 ఏళ్లు ప్రజలను మోసం చేసిందని, అలాంటి వారు కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించడం తగదని ఖమ్మం జిల్లాలో ఎమ్మెల్సీ కవిత చేసిన వ్యాఖ్యలను కాంగ్రెస్ మహిళా నేతలు ఖండించారు. 2 రోజుల కిందట జిల్లాలో పర్యటించిన కవిత ముగ్గురు మంత్రులు ఉన్న జిల్లా అభివృద్ధి చెందటం లేదని ఆరోపించడం సిగ్గుచేటన్నారు. ప్రజలను మభ్యపెట్టే మాటలు మానుకోవాలని మేయర్ నీరజ, మహిళా అధ్యక్షురాలు సౌజన్య హితవు పలికారు. ఈ సందర్భంగా జిల్లా పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు.
అభివృద్ధి జరగటలేదు అని అన్నారు కాబట్టి దానికి సమాధానం, అభివృద్ధి జరుగుతుంది tummala నాగేశ్వరరావు గారి నాయకత్వంలో, అలాగే revanthreddy గారి నాయకత్వంలో అభివృద్ధి జరుగుతుంది. ఒక్కసారి రండి, ఖమ్మం చూపిస్తాం, ఖమ్మంలో జరిగే అభివృద్ధిని మీకు చూపిస్తాం. ఇలా వచ్చి అనవసరమైన మాటలు మాట్లాడతాం. మహిళలకు మీరు మాట్లాడే మాటకి మేము కూడా మాట అనగలం. ఒక మహిళగా స్కామ్లో ఇరుక్కుంటాం అనేది చాలా హాస్యాస్పదం. అది ఏంటి లిక్కర్ స్కామ్లో ఇది అవటం అనేది చాలా ఒక మహిళగా మేము కూడా చాలా అపహాస్యంగా ఉంటుంది అది. ఎందుకంటే మహిళ తాగొద్దు అనేది ఇంట్లో ఉన్న భర్తని కానీ పిల్లల్ని కానీ తాగొద్దని ఒక మహిళ రోడ్డు మీదకి వస్తుంది. అలాంటిది ఆ స్కామ్లో మీరు ఇరుక్కున్నారు. ఒక్కసారి ఆలోచించండి. మీరు మాట్లాడే ముందు కరెక్టా కాదా అని చెప్పి తెలుసుకుని మాట్లాడండి. మీరు అలా ఎడాపెడా మాట్లాడితే ఇక్కడ ఎవరు ఊరుకునే వాళ్ళు లేరు, ఎవరు ఊరుకోరు కూడా.
వరదలు రాకుండా ఉండటానికి ఖమ్మం ప్రజలకి ఏ విధంగా చేయాలో ఆ దిశగా వెళ్తున్నటువంటి మా మంత్రుల గురించి మాట్లాడే నైతిక హక్కు నీకుందా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. నీకు ఏం హక్కు ఉంది, నీకు ఏం అర్హత ఉందని చెప్పేసి నువ్వు వచ్చి వాళ్ళ ఖమ్మం జిల్లా ప్రజల కోసం మాట్లాడుతున్నావు, ఖమ్మం జిల్లా కాంగ్రెస్ గురించి మాట్లాడుతున్నావు. revanthreddy గారి గురించి మాట్లాడే అంత నీకుందా అసలు? జపాన్లో ఉంటే ఏంటి, జపాన్ ఎందుకు వెళ్ళారు ఆయన? ఇక్కడ మీరు చేసిన అప్పుల కుప్పం లాంటి రాష్ట్రంలోకి మళ్ళీ పెట్టుబడులు తీసుకురావడానికి ఈరోజు జపాన్ వెళ్ళారు, అంతేగాని అక్కడ ఏదో ఎంజాయ్ చేయడానికి వెళ్ళలేదు. మీకులాగా చేపలెక్కి తిరగట్లేదు మా నాయకులు. కానీ ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఈరోజు ప్రజల్లో ఉంటున్నారు. వాళ్ళు లాస్ట్ టైం మీ ప్రభుత్వంలో వాళ్ళు చేపలెక్కి తిరిగారు, కానీ ఈ ప్రభుత్వంలో వాళ్ళు ప్రజల మధ్య ఉంటున్నారు నాయకులు కానీ ప్రభుత్వ ఉద్యోగులు కానీ. అలాంటి పాలన ఈరోజు ప్రజాపాలన అందిస్తుంటే కంటగింపుగా ఉండి కళ్ళు చూడలేక నువ్వు మాట్లాడుతున్న మాటల్ని బేషరతుగా నువ్వు వెనక్కి తీసుకోకపోతే మాత్రం ఇంకొకసారి ఖమ్మం జిల్లా కూడా రావని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. మాట్లాడటానికి నాలుక, పట్టుకోవటానికి మైకు చెయ్యి కూడా ఉండదని చెప్పేసి మేము గంటాముఖం చెప్తూ మళ్ళీ ఇంకొకసారి ఖమ్మం జిల్లా వస్తే నువ్వు ఒక్కసారి ఖమ్మంలో ఏం అభివృద్ధి జరిగింది తెలుసుకొనిరా, లేకపోతే అసలు రామాకని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఇవి అభివృద్ధి చేస్తే పేదవాళ్ళు పైకి వస్తున్నారా? పేదవాళ్ళకి ఏం కావాలి? రైతు బంధు ఏంటి, రైతు భరోసా ఏంటి, మహిళలకి ఏంటి, విద్యార్థులకి ఏమి ఇచ్చినావు? విద్యార్థులు ఎంతమంది నీ పాలనలో సూసైడ్ చేసుకున్నారు? కాకపోతే ఒక్కటి మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించుకొని ఏం మాట్లాడుతున్నాం, మనం ఏం మీడియాకి తెలియజేస్తున్నాం అనేది కూడా మీరు ఆలోచించుకోండి. ఇంకొకసారి మా రేవంత్ అన్న గురించి కానీ మా కాంగ్రెస్ గవర్నమెంట్ గురించి కానీ మాట్లాడటం అనేది ఆలోచించుకోకుండా మాట్లాడితే మాత్రం దేనికైనా సిద్ధం, ఎక్కడ కూడా సిద్ధం. మళ్ళీ మళ్ళీ ఖమ్మంలో అడుగు పెట్టకుండా చేయడానికి కూడా రెడీగానే ఉన్నాం.
నువ్వు వచ్చి ఖమ్మంలో ఏది పడితే అది పిచ్చివాగుడు వాగుతా అంటే రెండు విభాగాల్లో కాంగ్రెస్ మహిళలకు రెండు విభాగాల్లో క్యాన్సర్ ట్రీట్మెంట్ ఫ్రీగా చేస్తున్నట్టు నిన్న అనౌన్స్ చేసింది గవర్నమెంట్ మహిళలకి. మీరు ఇలాంటివి ఈ 10 ఏళ్లలో ఏ ఒక్కటన్నా మహిళలకి పర్టికులర్గా మేము ఇది చేసాం, దీనివల్ల మహిళలకి ఇది ఉపయోగం ఉంది అని ఒక్కటెత్తి చూపించాక మాట్లాడాలమ్మా మీరు. కాంగ్రెస్ గవర్నమెంట్ అది చేయలేదు ఇది చేయలేదు, మీరేం చేశారో చెప్పండి, మేము పలాంది చేసాం వాళ్ళు అలా చేయట్లేదని చెప్తే బాగుంటుంది. కానీ వీళ్ళు అది చేయలే వాళ్ళు అది చేయలే, మేము అది చేస్తాం మేము ఇది చేసినాం, మీరు అప్పుల్లోకి నెట్టేసి వెళ్ళిపోతే మేము దాంట్లో నుంచి బయటికి తీసుకురావడానికి నానా కష్టాలు పడుతూ నానా దేశాలు తిరుక్కుంటూ కష్టపడుతున్నారు. మెచ్చుకోకపోగా పైపిచ్చి మీ పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. ముందు మీ కేసులు మీరు అది చూసుకున్నాక తర్వాత వచ్చి మమ్మల్ని అనడానికి ప్రయత్నించండి, అప్పుడు వేలెత్తి చూపించండి. మేము కష్టపడుతున్నప్పుడు వేలెత్తి చూపిస్తే ఇక్కడ ఎవరు కూర్చొని పడే వాళ్ళైతే లేరు. దయచేసి ఇంక నుంచి చదువుకున్న వాళ్ళు, విజ్ఞత ఉన్న వాళ్ళు ఆలోచించి మాట్లాడండి. ఎవరు ఇక్కడ వింటూ కూర్చోరు. దెబ్బకి దెబ్బ మాటకు మాట అన్నట్టు మేము తిరిగి మాటలు ఇస్తాం మీకు కూడా. దయచేసి ఆలోచించి మాట్లాడండి.